హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ నాకు ఉంది కదా, నేనైతే చాలా బాగుంటాను. సో మీరందరూ కూడా చాలా బాగుంటారు అనేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం ఎప్పుడూ ఒక సామెత వింటూ ఉంటాము, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు అనే సామెత వింటాం కదా. సో దానికి ఒక ఎగ్జాంపుల్ కదా నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది నిన్న నేను చదివాను, సో మీ అందరికీ కూడా చెప్పాలి అని అనిపించింది, అందుకని షేర్ చేసుకుంటున్నాను. మరి నేను చెప్తున్నాను, మీరు వినటానికి రెడీగా ఉన్నారు కదా, వినండి మరి. ఒక ఊరిలో రైతులు కష్టపడి పండిస్తున్న గుమ్మడికాయలను ఎవరో దొంగ రోజు దొంగిలించేసేవాడు. ఆ రోజులలో గుమ్మడికాయలు ఇప్పుడు దొరికినంత సులువుగా దొరికేవి కాదు. అవి పండించడానికి రైతులు చాలా కష్టపడేవారు. గుమ్మడికాయ దొంగ ఊళ్ళోనే ఎవరో అయ్యి ఉంటారని రైతుల నమ్మకం. దొంగ ఎవరో కనిపెట్టడం ఎలా? అందుకే రైతులంతా కలిసి ఊరు పెద్ద దగ్గరకు వెళ్ళారు. పెద్దాయన చాలా తెలివైన అతను. రైతులు మొర విని, ఓసి ఇంతేనా, గుమ్మడికాయ దొంగని పట్టుకోవడం చాలా సులువు. ఆ దొంగకి ఏ భుజం మీదైతే గుమ్మడికాయ మోసుకొని వెళ్ళడం అలవాటో ఆ భుజం మీద గుమ్మడికాయంత సొట్ట ఉంటుంది అని అన్నాడు. ఈ మాట విని వెంటనే రైతులలో ఒకడు తన కుడి భుజం తడుముకొని సొట్ట ఉందో లేదో అని పరిశీలించుకున్నాడు. పెద్ద ఆయన వెంటనే ఇది గమనించి దొంగ ఇతనే అని అందరికీ చెప్పారు. మనం ఏదైనా నేరం చేసినప్పుడు మనకి తప్పు చేశామన్న భావం మనసులో ఉంటుంది. అందుకనే ఎవరేమన్నా మనల్ని అంటున్నారేమో అని అపోహ పడుతాము అని వివరించారు. అందుకే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజం తరుముకున్నట్టు అన్న సామెత వచ్చింది. సో నాకైతే ఇది చెప్పాలనిపించింది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి, ప్లీజ్ మీరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సో స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కొంచెం కామెంట్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.